Hi friends, welcome to my channel. Kaushiki దాత్రిని ఇంట్లో వాళ్ళు అంతలా అవమానించినా వాళ్ళకి ఎలా సపోర్ట్ ఇవ్వగలవు అని అడుగుతుండగా, అవమానించింది ఇంట్లో వాళ్ళు కాబట్టి వాళ్ళతో పోట్లాడలేం కదా వదిన అని నలుగురు ఆప్యాయంగా మాట్లాడుకొని మాధురి కాపురాన్ని సర్ది పెడతాను అన్న భరోసా దాత్రి కౌశికి అందిస్తుంది. ఇక దాత్రి మాటల వల్ల వాళ్ళు కూల్ అవుతారు. ఇక కౌశికి స్విమ్మింగ్ పూల్ దగ్గర నిలబడి ఆలోచిస్తూ ఉంటుంది. ఫస్ట్ టైం మాధురి ఇంటికి వచ్చేయడం, జగదాత్రి కేసు వాపస్ తీసుకుంటేనే మాధురిని తీసుకెళ్తానని చెప్పడం, మాధురి కాపురం చిన్న భిన్నం అవ్వడం, ఆ తర్వాత జేడీకేడీ వచ్చి కౌశికి ఆధారాలు అందించి మీరు నిజాయితీ వైపు నిలబడతారు కాబట్టి మీకు ఆధారాలు అందజేస్తున్నాం, న్యూస్ టెలికాస్ట్ చేయమని చెప్పడం అన్నీ గుర్తు తెచ్చుకొని ఆలోచనలో ఉండిపోతుంది. అప్పుడు సుధాకర్ వచ్చి ఎవరికి న్యాయం చేయాలా అని ఆలోచిస్తున్నావా అని అడుగుతుండగా అవును బాబాయ్ అని అంటూ ఉంటుంది. నా చెల్లెలి కాపురం అన్యాయం అవుతోందేమో అని టెన్షన్ పడుతున్నాను అని అనగానే, నువ్వేనా ఇలా ఆలోచించేది, నాన్నగారు ఒక మాట చెప్పేది గుర్తుందా నీకు అని అనగానే, రేపటి కోసం ఆలోచించి ఈరోజు నిజాన్ని చంపొద్దు అని నాన్న చెప్పేవారు, అందుకే కదా నేను జర్నలిస్ట్ అయింది అని అంటూ ఉంటుంది ఆ కౌశికి. మరి ఇప్పుడు మాధురి గుచ్చి నువ్వెందుకు ఆలోచిస్తున్నావు, మాధురి కాపురం ఎందుకు అన్యాయం అవుతుంది, నువ్వు లేవా నిలబెట్టడానికి, జగదాత్రి లేదా, చూస్తూ ఊరుకుంటారా అని అంటుండగా, అవును న్యాయం వైపే నిలబడాలి, మాధురికి అన్యాయం జరిగితే నేను చూస్తూ ఊరుకోను, మావయ్య చేసిన తప్పుకి మాధురి ఎందుకు శిక్ష అనుభవించాలి, నేను చూసుకుంటా అని కౌశికి చెప్పగా that's my girl అని అంటూ టెండర్ ఫైల్ ఎక్కడుంది అని అడగ్గా స్టడీ రూమ్లో సెకండ్ డెస్క్లో ఉందని చెప్తుంది కౌశికి. అలాగే అంటూ సుధాకర్ వెళ్ళిపోతాడు. ఇక జగదాత్రి ఆలోచిస్తూ అటు ఇటు గార్డెన్లో తిరుగుతూ ఉండగా కేదార్ వచ్చి ఏమైంది అని అడగ్గా మాధురి గుచ్చి ఆలోచిస్తున్నాను, నా వల్ల నా ఆడపడుచు బాధపడకూడదు, సంతోషానికి కారణం కాకపోయినా బాధకి మాత్రం నేను కారణం కాలేను అని అంటూ ఉండగా నీ ఆశయాన్ని వదిలేస్తావా అని అడుగుతూ ఉంటాడు కేదార్. నీ ఫ్యామిలీని నీకు అందిస్తానని మాటిచ్చాను, మాధురి బాధకి కారణం కాలేదు, మా అమ్మని నిర్దోషిగా నిరూపించి ఆ మాధురి జీవితాన్ని చక్కబెట్టాలి అని అంటూ ఆలోచనలో పడిపోతుంది. ఇక తెల్లవారుతుంది. అందరూ హాల్లో గుమిగూడుతారు. ఏమైంది అని అడగ్గా జగదాత్రి కేదార్లు వంశీని ఇంటికి పిలుస్తుంది వదిన అని చెప్పేస్తారు. వంశీ వస్తాడు. ఇక అక్కడ కూర్చొని ఎందుకు పిలిచారో చెప్పండి, మీపై గౌరవంతో వచ్చాను అని అంటూ ఉంటాడు వంశీ కౌశికితో.
కౌశికి మర్యాదగా మాట్లాడుతూ ఉంటుంది. వైజయంతి ఇలా అంటూ ఉంటుంది, నా కూతురిని ఇలా అన్యాయంగా ఇంటి నుండి పంపించేయడం కరెక్ట్ కాదు అని అంటూ ఉండగా, నేనొక్కడినే అన్యాయం చేసినట్టు ఎందుకు మాట్లాడుతున్నారు? మా కుటుంబానికి కూడా అన్యాయం జరిగింది, మా పరువు పోయింది అని అంటూ ఉంటాడు వంశీ. దానికి కారణం మాధురి కాదు కదా, మాధురిని ఇలా చేయడం తప్పు కదా అని కౌశికి అంటూ ఉండగా, మీరు మా నాన్నపై అన్యాయంగా కేసు పెట్టడం తప్పు కాదా? మా నాన్న కూడా మాతో పాటు సంతోషంగా ఉండాలి కదా, కానీ మీరు మా నాన్నని జైల్లో పెట్టించారు అని అంటుండగా, దానికి పరిష్కారం మాధురి కాదు అని కౌశికి అంటూ ఉంటుంది. అలా అయితే మీరు కేసు వాపస్ తీసుకోండి, నేను విడాకులు వాపస్ తీసుకుంటాను అని అంటూ ఉంటాడు వంశీ. ఇక కౌశికి సైలెంట్గా ఉండిపోగా, సరే మీరు నిర్ణయించుకొని చెప్పండి అంటూ వంశీ వెళ్ళబోతూ ఉండగా జగదాత్రి కేదార్లు అడ్డుపడతారు. వంశీ అర్థం చేసుకో, దానికి దీనికి సంబంధం లేదు అని అంటుండగా, ఎందుకు సంబంధం లేదు? మీరు మా నాన్నపై కేసు పెట్టొచ్చు కానీ నేను విడాకులు పంపించకూడదా అని అంటూ ఉండగా, దానికి దీనికి సంబంధం ఏంటి అని అడుగుతూ ఉంటుంది జగదాత్రి. అటువంటప్పుడు మీరు ఇంట్లో ఎందుకున్నారు? మీరు ఇల్లు వదిలిపెట్టి వెళ్ళిపోండి, అప్పుడు మీకు ఈ ఇంటికి సంబంధం ఉండదు, నేను కూడా విడాకులు వాపస్ తీసుకుంటాను అని వంశీ చెప్పి కోపంగా వెళ్ళిపోతూ ఉండగా కేదార్ బ్రతిమిలాడినా కూడా ప్రయోజనం ఉండదు. జగదాత్రి కేదార్లు ఆలోచనలో పడిపోతారు. ఇక వంట చేస్తూ వంశీ గురించి ఆలోచిస్తూ తనకి వచ్చిన ఏ సమస్యకి కూడా మాధురినే పరిష్కారంగా చూపిస్తాడు. అటువంటి ఆలోచన తీరుని మార్చాలి అని జగదాత్రి అంటూ ఉంటుంది కేదార్తో. అప్పుడే మేఘన ఇంట్లోకి ఎంటర్ అవుతూ ఉంటుంది. ఈ అమ్మాయి ఎందుకు వచ్చింది ఇప్పుడు అని అంటూ భయపడుతూ ఉంటుంది. ఇక మేఘన వాళ్ళ అమ్మ ఇంకొకసారి ఇటువంటి పంచాయతీలకి నన్ను పిలవకు, నీకు మంచి సంబంధం చూసి పెళ్లి చేస్తా అని మేఘనాని అంటున్నా కూడా నాకు కేదార్ తప్ప వేరే వాళ్ళు వద్దు అని మేఘన అంటూ లోపలికి వస్తుంది. ఇక మేఘనాకి ఎదురు వెళ్తాడు కేదార్. ఏంటి అప్పుడే నన్ను వదిలి ఉండలేకపోతున్నావా, అందుగా ఎందుకే ఎదురుగా వచ్చావా అని అంటుండగా చూసి వచ్చాను అని కేదార్ చెప్తూ ఉంటాడు. నీ గర్ల్ ఫ్రెండ్ ఎక్కడా, ఈరోజైనా పరిచయం చేయి అని అంటూ ఉంటుంది మేఘన. ఇప్పటికిప్పుడు పరిచయం చేయడం ఎలా అని కేదార్ జగదాత్రి ఒకేసారి అంటూ ఉంటారు. లేదు, నన్ను పెళ్లి చేసుకోవడానికైనా ఒప్పుకో, లేదంటే నీ గర్ల్ ఫ్రెండ్ని నాకు పరిచయం చేయి అని అంటూ ఉంటుంది మేఘన. తను ఊర్లో లేదని చెప్పాను కదా అని అంటూ ఉంటాడు కేదార్. లేని అమ్మాయిని భలే సృష్టిస్తున్నారు అని మధ్యలో పుల్ల పెడుతుంది నిషిక. లేని అమ్మాయి ఏంటి, నిజంగానే ఉంది అని కేదార్ అంటూ ఉంటాడు. అప్పుడు నీ ప్రేమకి నా ప్రేమకి ఈరోజు పరిష్కారం తెలియాలి, నీ నువ్వు ప్రేమిస్తున్న అమ్మాయి, నువ్వు ప్రేమించే అమ్మాయిని నాకు చూపించు, లేదంటే ఈ తాళి నా మెడలో కట్టు అని మేఘన తాళి చూపిస్తూ ఉంటుంది. ఇద్దరు షాక్ అవుతారు. జగదాత్రి, నీకేమైనా ఆటలులాగా ఉందా? తాళి కడితే పెళ్ళైపోతుంది అనుకుంటున్నావా? పెళ్ళి కావాలి అంటే రెండు మనసులు, మనుషులు, కుటుంబాలు కలవాలి అని అంటూ ఉంటుంది జగదాత్రి. ఈ మాటలన్నీ నువ్వే కేదార్ చేత చెప్పిస్తున్నావు, అసలు నువ్వే మా ఇద్దరిని వేరు చేస్తున్నావు అని అంటూ ఇప్పుడు నా మెడలో తాళి కడతావా లేదా కేదార్ అని అడిగేస్తుంది మేఘన. నేను కట్టను అని తెగేసి చెప్పేస్తాడు కేదార్. అంతేనా అని అంటూ పక్కనున్న ఫ్రూట్స్ కట్ చేసే కత్తిని పట్టుకొని నువ్వు నా మెడలో తాళి కట్టకపోతే నేను పొడుచుకొని చచ్చిపోతా అని అంటూ ఉంటుంది ఆ మేఘన. జగదాత్రి కేదార్లు షాక్ అవుతారు. ఇక కేదార్ని ఈ పెళ్లి నుండి జగదాత్రి ఏ విధంగా తప్పిస్తుంది? మేఘనాకి కేదార్కి పెళ్ళవుతుందా? వంశీ మనసుని జగదాత్రి ఎలా మారుస్తుందో రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.